దీప అంటే అస్సలు నచ్చని పారిజాతంకి తన సొంత మనవడిని కాపాడేసరికి దీప ఒక దేవతలా కనపడుతూ ఉంటుంది. నువ్వు మామూలుగా అయితే నాకు నచ్చవు, కానీ నా మనవడిని కాపాడేవు, నువ్వు చాలా మంచిదానివి దీప నిజంగానే అని అయితే దీపం చూస్తూ ఉంటుంది. ఇక దీప ఇంటికి వెళ్ళేసరికి శౌర్యకి సుమిత్ర కథలు చెప్తూ ఉంటుంది. ఇంతలో దీప రాగానే ఎలా ఉంది దీప అతనికి అంటే బాగానే ఉంది అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇంతలో శౌర్య వస్తుంది. ఎందుకు బాగోదు, దీప కాపాడింది కదా, అదేంటో దీప వెళ్ళే దారిలోనే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, దీప గొప్పదైపోవాలి మంచిదైపోవాలి అని నన్ను అందరి ముందు వెధవని చేయాలన్నట్టే జరుగుతూ ఉంటాయని చెప్తూ ఉంటే నువ్వు చదువుకున్న మూర్ఖురాలివి, నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీపతో ఈ జ్యోత్స్న ఏమంటుందంటే, నాకు తెలిసి నన్ను దెబ్బ కొట్టాలని అంటే నా ఇమేజ్ని డ్యామేజ్ చెయ్యాలని ఆ వీడియో నువ్వే చేయించుంటావు, మా బావ లాంటి వాళ్ళు నిన్ను బాగా పొగుడుతూ ఉంటారు కదా, దీప భజన చేస్తూ ఉంటారు కదా, అందుకోసమే అన్నట్టుగా నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకోలేవు అని దీప చాలా కోపంగా జ్యోత్స్నతో నీకు చెప్పాలనుకోవడం అర్థం చేసుకుంటావు అనుకోవడం నా వెర్రితనం అనుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ నీ జీవితం మీద నేను దెబ్బ కొడతాను దీప అంటూ జ్యోత్స్న బాగా కోపం పెంచేసుకుంటుంది దీప మీద.